Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీలో ఎవరైతే ఏపీ ఎంసెట్ ద్వారా ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక సలహా. మీరు ఏదైనా ఒక కాలేజ్ మీ ఆప్షన్స్లో పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ కాలేజ్ యొక్క ప్రొఫైలు, ఆ కాలేజ్ యొక్క ఫీ డీటెయిల్స్, అన్ని వివరాలు తెలుసుకుని ఆప్షన్స్లో పెట్టండి. ఎందుకంటే మీరు పెడుతున్న కాలేజ్ యొక్క డీటెయిల్స్ మీకు తెలియకుండా పెడితే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మీరు ఏ కాలేజ్ అయితే ఆప్షన్స్లో పెడుతున్నారో ఆ కాలేజ్ యొక్క డీటెయిల్స్ అన్ని మీకు తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక కాలేజ్ మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే ప్రధానంగా ఆ కాలేజీలో ప్లేస్మెంట్ ఎలా ఉన్నాయి, ఆ కాలేజీలో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఆ కాలేజీలో R&D activities అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎంతవరకు జరుగుతుంది, ఆ కాలేజ్కి NBA, NAC ఇలాంటి అక్రిడేషన్స్ ఏమైనా ఉన్నాయా, అటానమసా నాన్ అటానమసా, ఇలాంటి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి. అయితే ఇలాంటి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం మీకు ఎలా సాధ్యమవుతుంది? ఇది చాలా సింపుల్. ఎందుకంటే ఏపీ ఎంసెట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే ఇప్పుడు వాటి యొక్క డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేయడం జరిగింది. మీరు మెయిన్ పేజీ చూసినట్టయితే అక్కడ కాలేజీ డీటెయిల్స్ ఇచ్చేసి, దాని కాలేజీ లిస్ట్ ఇచ్చేసి, కోర్సు డీటెయిల్స్, కాలేజీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. అవి ఓపెన్ చేసి చూసినట్టయితే అందులో అన్ని వివరాలు ఉంటాయి. అవే కాకుండా మీరు ఏవైతే వెబ్ ఆప్షన్స్ లో పెట్టుకుంటున్నారో ఒకసారి ఆ కాలేజీ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసి ఒకసారి ఫ్యాకల్టీ గురించి అలాగే ప్లేస్మెంట్స్ గురించి ఎంక్వైరీ చేసుకొని ఒక నిర్ణయం అయితే తీసుకోండి. అన్నట్టు మీలో ఎవరైనా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్, ఇదివరకు నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, మొత్తం 9 యూనివర్సిటీస్ ఉన్నాయి. అందులో ఒకవేళ అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే ఒక్క నిమిషం ఆలోచించండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే ట్యూషన్ ఫీజు వరకే గవర్నమెంట్ మీకు చెల్లిస్తుంది. సపోజ్ ఏదైనా ఒక ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక 90,000 ఫీజు ఉంటే ఆ 90,000 ఫీజే మీకు పే చేస్తుంది. సాధారణంగా ప్రైవేట్ యూనివర్సిటీలో ఫీజులు కాస్త అధికంగా ఉంటాయి, కొన్ని ఎక్స్ట్రా ఫీజులు ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఆ ఎక్స్ట్రా ఫీజులు ఏంటో మీరు ఎంక్వైరీ చేసుకుని తెలుసుకోవాలి. ఆ ఫీజులు ఎక్కడ అఫీషియల్గా ఎక్కడా కనిపించవు. మనం వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే కేవలం ట్యూషన్ ఫీజే మెన్షన్ చేస్తారు. ఒకవేళ మనకి ప్రైవేట్ యూనివర్సిటీలో సీట్ వచ్చి అక్కడ రిపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అసలు విషయం బయటపడుతుంది. సాధారణంగా ప్రైవేట్ యూనివర్సిటీస్లో కెరీర్ డెవలప్మెంట్ ఫీజు అని, యూనివర్సిటీ ఫీజు అని, సిఆర్టీ ఫీజు అని, యూనిఫామ్ ఫీజు అని, వాల్యూ యాడెడ్ కోర్సుల ఫీజు అని, అండ్ సర్టిఫికేషన్ కోర్సుల ఫీజులని, ఇలాంటి ఫీజులు ఉండే అవకాశం ఉంది. మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నా అంచనా ప్రకారం అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేసుకునే మీరు నిర్ణయం తీసుకోండి. ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా పర్వాలేదు, మేము కట్టుకోగలమంటే ఆప్షన్స్లో పెట్టండి. లేదు మేము చాలా పూర్ ఫ్యామిలీ, మేము కట్టుకోలేము అనుకునేటప్పుడు అలాంటప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ పెట్టకుండా మిగతా యూనివర్సిటీస్ ఏవైతే స్టేట్ గవర్నమెంట్ ఉన్నాయో వాటితో పాటు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టుకోండి. ఎందుకంటే కొంతమందికి చిన్న ర్యాంకులు వచ్చి కూడా ప్రైవేట్ యూనివర్సిటీలో ఆప్షన్స్ పెట్టుకొని అక్కడ cse branch లేదా ఈసీ బ్రాంచ్ వచ్చి తీరా రిపోర్ట్ చేసే సమయానికి వాళ్ళు ఈ ఫీజులు కట్టాలి, ఆ ఫీజులు కట్టాలని చెప్పగానే ఆ ఫీజులకు భయపడి అయ్యో నాకు తెలియక పెట్టేశాను, ఇప్పుడు ఎలా చేయాలి అని చాలామంది ఇదివరకు నన్ను అడగడం జరిగింది. తర్వాత వాళ్ళు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో స్లైడ్ అయ్యి వేరే కాలేజీలకు రావడం జరిగింది. అయితే ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు మంచి యూనివర్సిటీస్ మిస్ అయితే మంచి కాలేజీలు మిస్ అయితే సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి మంచి యూనివర్సిటీలో మీకు సీట్ వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో మంచి కాలేజీలో అందరు జాయిన్ అయిపోయి ఉంటారు. సెకండ్ ఫేజ్లో జస్ట్ నార్మల్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, చిన్న ర్యాంక్ వచ్చినా సరే ఈ విషయం ఏమీ తెలియక సెకండ్ ఫేజ్కి వెళ్ళేసరికి చిన్న కాలేజీలో సీట్ వచ్చింది. కాబట్టి ఇలాంటి ఇబ్బంది మీరు పడకుండా ఉండాలంటే ఇప్పుడే మంచిగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. సాధారణంగా మనం అబ్జర్వ్ చేస్తే ప్రైవేట్ యూనివర్సిటీస్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, ఫ్యాకల్టీ బాగానే ఉంటారు, ప్లేస్మెంట్స్ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. ఫీజు రింబర్స్మెంట్ కూడా వస్తే గవర్నమెంటే పే చేస్తుంది. అయితే ఆ ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఒకవేళ ఉంటే వాటి పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవాలి. మీరు కట్టే పొజిషన్లో ఉంటే నో ప్రాబ్లం, కట్టలేని పొజిషన్లో ఉన్నప్పుడు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. వీలైతే ప్రైవేట్ యూనివర్సిటీస్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చదువుతుంటే వాళ్ళని అడిగి ఎంక్వైరీ చేసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఏ కాలేజీ అయినా తీసుకోండి, ఆ కాలేజ్ యొక్క ప్రొఫైల్, ఆ కాలేజ్ యొక్క డీటెయిల్స్ అన్ని స్టడీ చేసి మీ వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. ఒకవేళ ఇదివరకే వెబ్ ఆప్షన్స్లో మీరు ఆప్షన్స్ పెట్టినట్టయితే మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఇస్తారు, అప్పుడైనా చేంజ్ చేసుకోండి. సాధారణంగా ఈ వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఏ టిప్స్ పాటిస్తే మనం అనుకున్న కాలేజీల్లో మీరు కోరుకున్న బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది, వీటిపైన నేను ఎన్నో వీడియోస్ చేశాను. కాబట్టి వీటి గురించి మీకు ఏమైనా సలహాలు కావాలంటే, ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్లో నా వీడియోస్ చూడండి. మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎంతో కొంత అవగాహన వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.